Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri MoonlitTarot. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. ఏంటి ఈరోజు ఫ్రంట్ వీడియో అంటారా? ఎస్, ఈరోజు నేను జనరల్గా అందరూ ఎఫెక్ట్ చేసే ప్రాబ్లం, ఎఫెక్ట్ కాదు, జనరల్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటది? Block situation. Yes, situations ఏది నడవనివ్వండి, ముందుగా తీసుకునే చర్య బ్లాక్ చేయడం. కమ్యూనికేషన్ వైజ్ ఎక్కువగా ఆన్లైన్ మాధ్యమాల్లో గడపడం వల్ల మనిషికి మనిషికి ఉన్న కనెక్షన్ ఏమో కానీ ఆన్లైన్ మాధ్యమాలలో, ఫోన్స్లలో ఉన్న కమ్యూనికేషన్కే ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికి రీజన్స్ రాహు ఇంపాక్ట్ అని కూడా చెప్తాను, అండ్ బుధ ఇంపాక్ట్ కూడా. బట్ ఇక్కడ బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం ఏదో ఈజీ అయిపోయింది జనరల్గా. ఇప్పుడు నా జనరేషన్ ఏంటంటే కమ్యూనికేషన్ సాగినన్నాళ్ళు సాగుతుంది, మనుషుల మధ్యన ఒక బాండింగ్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ ఏదైనా ఇన్బ్యాలెన్స్ అయిపోయినా, సిచ్యువేషన్స్ ఏదైనా చెడిపోయినా ఏమనుకుంటారంటే యా బ్లాక్ చేసేస్తే ఇంకా కట్ ఆఫ్ అయిపోయింది. ఒక రిలేషన్ ముందుకి నడవాలి అన్నా, నడుస్తుంది అన్నా, ఒక కనెక్షన్ ఒక చోటుకు వచ్చింది అని అన్నా, ఇద్దరు వ్యక్తుల మధ్యన ఒక బాండింగ్ వచ్చింది అంటే కర్మ కారణంగానే జరుగుతాయి అని మనకందరికీ తెలిసిందే. అయితే ఈ ఇన్స్టెంట్గా కమ్యూనికేషన్కి వెళ్ళిపోవడం వెనుక ఏంటి కారణం ఏంటి అంటే, కమ్యూనికేషన్ ఎవరైనా మిమ్మల్ని బ్లాక్ చేస్తే అది బాగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. అది ఎందుకు? Because Rahu impact వల్ల అని నేను అంటాను. రాహు అంటే ఫోన్కి రిప్రజెంట్ రాహు. రాహు ఏంటంటే మెచ్యూరిటీ, ఎమోషనల్ మెచ్యూరిటీ కన్నా ఇల్యూషన్, ఇన్స్టెంట్ అబ్సెషన్ని కలిగిస్తూ ఉంటారు. ఎవరైనా కొత్త వ్యక్తి మీతో కమ్యూనికేషన్ చేయగానే వాళ్ళపైన అట్రాక్షన్ అనేది కలిగేలాగా చేస్తారు, బిఫోర్ మీకు ఎమోషనల్ మెచ్యూరిటీ రాకముందే. ఈ కారణం చేతనే కమ్యూనికేషన్ వైజ్ ఎవరి దగ్గర నుంచి అయినా మీరు కమ్యూనికేషన్ రాగానే ఇన్స్టెంట్గా వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడం, అటాచ్ అయిపోవడం అనేది చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అటాచ్ అయిపోయిన తర్వాత మీకు ఎమోషనల్ మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది.
దాన్ని తీసేస్తారు. ఆ ఇల్యూజన్లో వెళ్ళిపోతూ ఉంటారు అటాచ్మెంట్కి. తర్వాత ఏం చేస్తారు, ఆ ఇల్యూజన్ తీసేసి రాహు ఏం చేస్తారంటే తీసేసేసి మీకు ఎమోషనల్ మెచ్యూరిటీ వచ్చేలాగా చేస్తారు. ఇల్యూజన్లో రిలేషన్ are అటాచ్మెంట్లోకి మీరు వెళ్ళిపోయిన మీరు ప్రాక్టికాలిటీలోకి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, ఇలా స్టార్ట్ అవ్వగానే వాళ్ళ నిజస్వరూపం ఏంటి, వాళ్ళు ఏంటి రియాలిటీ, వాళ్ళ ఒరిజినల్ వర్షన్ ఏంటి అనేది మీకు రియాలిటీకి వస్తూ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు. అండ్ మీరు తీసుకోలేరు, లేదా అవతల వ్యక్తి తీసుకోలేరు. అండ్ ఇక్కడ పర్సన్స్, ఒక పర్సను ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఇంకొక పర్సన్ చీట్ చేయబడిన మాదిరి ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఎవరు ఎవరిని చీట్ చేసుకోరు. ఒక ఇల్యూజన్లో అటాచ్మెంట్లోకి వెళ్ళిపోయేది మీరే. అలా వెళ్ళిపోయి తెలుసుకోలేక వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా రాహు ఇంపాక్ట్ are phone వల్ల అయిపోతూ ఉంది. అయితే ఏంటి ఇప్పుడు, ఓకే, ఎంత సోది చెప్పారు, ఓకే, ఇప్పుడు ఏంటి అంటే కమ్యూనికేషన్ అనేది ఈరోజు చాలామందిని అఫెక్ట్ చేస్తూ ఉంది. అండ్ ఈరోజు నేను మీకు కమ్యూనికేషన్ స్పెల్ అనేది చెప్పబోతూ ఉన్నా. అది కూడా ఎవరైతే బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఎవరైతే మీ పర్సన్స్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉన్నారో వాళ్ళకి నేను ఒక చిన్న రెమెడీ ఇద్దామని వచ్చేసాను. ఈరోజు మన వీడియో లాంగ్ వీడియో రాలేదు, జస్ట్ ఈ వీడియోనే వస్తూ ఉంది. ఓకే, ఏంటది, మీరు ఒక బ్లూ పెన్ తీసుకోండి. ఈ పర్సన్ మీకు మ్యాక్సిమం 24 అవర్స్లో మిమ్మల్ని అన్బ్లాక్ చేయొచ్చు, లేదా 3 డేస్ 3 రిప్రజెంట్తో మీకు ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయొచ్చు. అయితే ఏం చేయాలి, ఈ బ్లూ పెన్తో మీ లెఫ్ట్ హ్యాండ్ పైన ఇక్కడ ఒక కోడ్ అనేది ఉంటుంది. ఓకే, ఈ పర్సన్స్ ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేశారో వాళ్ళు మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలని చెప్తూ ఇక్కడ ఒక నెంబర్ అనేది రాసుకోవాలి. ఏం నెంబరు? 91688. ఏంటది? 91688. ఈ నెంబర్ని మీరు మీ లెఫ్ట్ హ్యాండ్ బాడీ పార్ట్ మీద ఎక్కడైనా రాసుకోవచ్చు. మీకు ఇబ్బంది ఉంటే లోవర్ పార్ట్ మీద అయినా రాసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. 91688 అనే నెంబర్ని మీరు లెఫ్ట్ బాడీ పార్ట్ మీద రాసుకోండి. ఈ నెంబర్ని 51 టైమ్స్ అట్లీస్ట్ డైలీ చెప్తూ ఉండండి. ఓకే, ఇది ఇలా చెప్తూ ఉంటే మీ పర్సన్స్ మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేశారో వాళ్ళు మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరితోనైనా కొత్తగా మీరు ఎవరితోనైనా కమ్యూనికేషన్ చేస్తూ ఉన్నా లేదా కంటిన్యూగా అయిపోతూ ఉన్నా కానీ ఇల్యూజన్లో మాత్రం చేయొద్దు, ఇల్యూజన్కి గురి అవ్వద్దు. Because Rahu impact వల్ల వెళ్ళిపోతూ ఉంటారు, అడిక్షన్ మాదిరి అయిపోతుంది. వాళ్ళు ఇంకా మాట్లాడలేకపోతే ఇంకా నేను ఉండలేను అనేలాంటి ఫీలింగ్ అనేది మీకు ఈ రాహు వల్ల వస్తూ ఉంటుంది అంటారు. సో జాగ్రత్త, ఈ బ్లాక్ సిచ్యువేషన్లో ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఈ రెమెడీ పాటించండి. ఓకే, సో నేను మీ బుజ్జి పాణ్యం. Thank you so much.